Praise the Lord. Greetings to you all in the wonderful name of Jesus. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటిగా మీ అందరికి కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ వన్ ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈస్టర్ దినాన మనం అందరం కూడా ఈ పండుగ సెలబ్రేట్ చేస్తూ ఉండగా మీ అందరికి కూడా దేవుని వాక్యమును అందించాలని ఎంతో ఆసక్తితో మీ ముందుకు నేను వచ్చి ఉన్నాను. కొద్దిసేపు ఒక నిమిషం 2 నిమిషాలు ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలో మనం కొద్దిసేపు ధ్యానం చేద్దాం. కృపామయుడైన దేవా, కృప కలిగిన రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ దినమున ప్రభా ఈ వాక్యము ఈ మా బిడ్డలకి ప్రభా అందించడానికి ఈ యొక్క గొప్ప ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈస్టర్ దినమునైనా మీ వాక్యముని ప్రభానైనా మేము చూసుకొని ప్రభానైనా మేము ఆనందించడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యముని కొరకే మీకు వందనాలు. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, మీ కృపలో నిలబెట్టుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో మీ అందరితో కూడా నేను మాట్లాడటానికి ఈస్టర్ దినాన దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈస్టర్ అనగా చాలా ప్రాముఖ్యమైన పండగగా ప్రపంచ దేశాలు మొత్తము కూడా సెలబ్రేట్ చేసే పండగ ఏంటంటే ఈస్టర్ పండగ అనేది. ఇది ఒక జాతికి సంబంధించింది కాదు, ఒక దేశానికి సంబంధించింది కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఈస్టర్ అనేది పండుగ జరిగించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈస్టర్ అనేది చాలా ప్రాముఖ్యం, ఎందుకంటే it recognizes what Christianity is all about. క్రైస్తత్వం అనేది ఏంటి, మూల పునాది ఏంటంటే ఈస్టర్ పండగే. క్రీస్తు గాని పునరుద్ధానుడు అవ్వకపోయినట్లయితే క్రైస్తత్వానికి ఒక పునాది అనేది ఉండేది కాదు, దానికి ఒక నిర్వచనం అనేది మనం చూసేవారము కాదు. బైబిల్లో అనేకమైన ప్రాంతాల్లో ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానం గురించి మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది అనేకమైన విషయాలు మాట్లాడుతూ ఉంటారు. నేను కూడా లూకా సువార్త 24 అధ్యాయంలో కొన్ని మాటలు మీతో నేను పంచుకోవాలని నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను. ఆ ఉదయకాల సమయంలో ఆదివారపు దినమున సహోదరులు ఇద్దరు అక్కడ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చూసినప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు అక్కడ లేకపోవటం చూసి వారు ఎంతగానో ఆశ్చర్యపడిపోయారు. అక్కడ ఆశ్చర్యపడిపోయినప్పుడు అక్కడ ఇద్దరు మనుషులు అక్కడ కనిపిస్తూ ఉన్నారు, ఇద్దరు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు.
ఎవరు అని ఆ వ్యక్తులు అనేది మనకి తెలియట్లేదు కానీ, రాయబడలేదు కానీ, ఒకవేళ దేవదూతలు అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అయి ఉండొచ్చు, అది కాదు కానీ సబ్జెక్టు. మనం వారు చూసి వారు ఆశ్చర్యపడిపోయి వారు తలదించుకున్నప్పుడు, ఎందుకు మీరు ఇక్కడ దేవులా వెతుకుతూ ఉన్నారు, పునరుద్ధానుడైన యేసుని మనం ఎందుకు అక్కడ వెతుకుతున్నామని వారితో చెప్తూ ఉన్నారు. ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ ఉదయకాల సమయంలో మీతో నేను బిగ్గరంగా రూఢీగా నేను చెప్పగలిగింది ఏంటంటే, He is not in the tomb anymore. ఆయన సమాధిలో లేడు, ఆయన గెలుచుకున్నాడు, సమాధిని గెలుచుకున్నాడు. ఆయన పునరుద్ధానుడైన యేసు కాబట్టి దేవునికి ఒకసారి అందరం కూడా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఇందులో ఈ 24 లూకా సువార్త 24 భాగంలో 24, 14, 16 వచనాల్లో మనం ఒక మాట చదువుకుందాం. 14, 16 వచనాలు.
జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకనితోనొకడు సంభాషించుచుండ్రి.
ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ ఉన్నారు.
అయితే వారు ఆయన్ను గుర్తుపట్టలేకుండా
ఆయన్ని గుర్తుపట్టలేకుండా వారు కన్నులు మూయబడిను.
వారి కన్నులు మూయబడెను.
వారు గుర్తుపట్టలేక వారు కన్నులు మూయబడిను. ఏదైతే జరిగిందో, ఏదైతే వారు చూశారో, ఇంతకాలం ప్రభుతో ఉండి వాళ్ళు ఏదైతే గుర్తుపట్టలేకపోయారు వారు. క్రైస్తవ జీవితంలో కూడా మనము కూడా అనేక సార్లు ప్రభు మనకి అనేకమైన వాగ్దానాలు చేసినా కానీ మనం గుర్తుపట్టలేకపోతూ ఉన్నాం. దేవుడు చేసిన అనేకమైన వాగ్దానాలు మనకు చేస్తూ ఉన్నాడు, అనేకమైన విషయాలు మనతో చెప్పి ఉన్నాడు. అవన్నీ కూడా మనం యేసు మనతో ఉన్నా కానీ మనం గుర్తుపట్టలేకపోతూ ఉన్నాం. ఈ మాటలు ప్రభు పునరుద్ధానుడవుతాడని అనేకమైన ప్రవక్తలు చెప్పారు. అనేకమైన సార్లు ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఇన్నిసార్లు తెలియజేసినా కానీ వీళ్ళిద్దరు కూడా ఎన్ని నడుస్తూ వెళుతూ ఉండగా వాళ్ళు మాట్లాడుతూ యేసు వాళ్ళతో వెంబడిస్తూ వాళ్ళతో పాటు నడుస్తూ ఉన్నా కూడా వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. మన క్రైస్తవ జీవితంలో కూడా అనేక సార్లు ప్రభు మనతో నడుస్తూ ఉన్నప్పుడు మనం యేసైని మనం గుర్తుపట్టలేక మనము దూరముగా వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ మనం చూడాల్సిన మూడు అంశాలు మనకున్నాయి. ఇక్కడ ఈస్టర్ దినాన confuse the events that first Easter, మొట్టమొదటి ఈస్టర్ ఆ దినము ప్రభు లేచిన దినాన అక్కడ కన్ఫ్యూజన్ అనేది ఏంటంటే, మొట్టమొదటిగా యేసు ప్రభువారు he was rejected by the religious leaders. మత సంబంధమైన నాయకులతో ఆయన తునీకరించబడి ఉన్నాడు. ఆయన్ని వెలేశారు. Betrayed by Judas and one of his own apostles. ఆయన సొంత అపోస్తులు కూడా ఒకడు ఆయన్ని తునీకరించినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన శిష్యులు కూడా ఆయన్ని తునీకరించారు. ఆయన చెప్పిన మాటలు అన్ని కూడా, నేను మూడో దినాన లెగుస్తాను, నేను పునరుద్ధానుడవుతాను. ఈ దేవుని యొక్క ప్రణాళిక అనేది అనేకమైన విషయాలు ఆయన చెబుతూ ఉన్నా కానీ వీళ్ళందరూ కూడా ఆయన తునీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సిలువ అనేది మొట్టమొదటిగా దేవుని యొక్క ప్లాన్ బి కాదు. It was plan A. అదే ఆయన ప్రణాళిక. సిలువ తర్వాత పునరుద్ధానం అనేది కూడా దేవుని యొక్క ప్రణాళిక. అది ఆయన కానీ ప్రభువైన యేసు క్రీస్తు కానీ పునరుద్ధానుడు కాకపోయినట్లయితే మనం ఈ దినాన క్రైస్తత్వానికి ఒక పట్టు అనేది ఉండేది కాదు. క్రైస్తత్వానికి ఒక ఫౌండేషన్ అనేది ఉండేది కానే కాదు. ఈ ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. యేసయ్య వెంబడిస్తూ ఉన్నాడు. వాళ్ళు వెంబడిస్తూ ఉన్నా కానీ వీళ్ళిద్దరు కూడా గ్రహించలేకపోయారు యేసయ్యని గురించి. చూడండి, తర్వాత విషయాలు మనం చూసినట్లయితే మొట్టమొదటిగా they were confused as why Jesus died. వాళ్ళలో ఒక ప్రశ్న అనేది ఒకటి ఉంది. ఏంటి ఆ ప్రశ్న అంటే, యేసు ప్రభు ఎందుకు మరణించాల్సి వచ్చి ఉన్నది? యేసయ్య గాని మరణించకపోతే క్రైస్తత్వం అనేది ఉండేది కాదు. యేసయ్య గాని పునరుద్ధానుడు కాకపోయినట్లయితే క్రైస్తత్వం అనేది ఉండేది కాదు. సర్వలోకములో అందరు కూడా నాయకులు అనేవారు, పెద్ద పెద్ద అనేక మంది ఏనండి నేను దేవుణ్ణని ప్రొక్లెయిమ్ చేసుకునేవారు ప్రతి ఒక్కరు కూడా మరణాన్ని రుచి చూడాల్సిందే. కానీ ప్రభువైన యేసు క్రీస్తులో ఉన్న ఒక మర్మం అనేది, ఒక సత్యం అనేది ఏంటంటే ఆయన మరణాన్ని జయించుకున్న దేవుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. Praise Lord, hallelujah.
హల్లెలూయా.
మరణాన్ని జయించుకున్నాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు, it allowed God to please, it pleased God for Jesus to die on the cross. సిలువ మీద ఆయన మరణించడానికి దేవుని యొక్క ప్రణాళికగా ఉన్నది. ఎందుకు ఆయన ప్రణాళిక అంటే ఈ సర్వలోకాన్ని రక్షణలోకి నడిపించాలంటే ఆయన పునరుద్ధానుడై ఉండాలి. సిలువలోకి వెళ్ళాలి, మరణించాలి, పునరుద్ధానుడై ఉండాలి. పునరుద్ధానుడై ఉంటేనే మన పరలోక రాజ్యములో మనకి ఒక నివాస స్థలం అనేది మన కొరకు ఏర్పరచబడుతూ ఉన్నది. Praise Lord, hallelujah. 17 నుంచి 24 వచనాలు మనం చూసినట్లయితే లూకా సువార్తలో
ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకడు చెప్పుకొనుచున్న
నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకుంటున్న
ఈ మాటలేమని అడుగగా
ఈ మాటలు ఏమని అడుగగా
వారు దుఃఖముఖులై నిలిచిరి.
వారు ఏమై ఉన్నారు?
దుఃఖముఖులై.
దుఃఖముఖులయ్యి నిల్చుండారు. వాళ్ళు ముఖమంతా కూడా చిన్నపుచ్చుకున్నారు. ఏంటి మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు? ఏంటి మీరు ఏమైపోయి ఉన్నారు? ఇంగ్లీష్ బైబిల్లో చాలా తేటగా ఈ మాట అనేది రాయబడింది. He asked them, what are you discussing together as you walk along? 17వ వచనములో they stood still, their faces downcast. వారు ముఖం చిన్నపుచ్చుకున్నారు. One of them named Cleophas asked him, are you the one visiting Jerusalem who does not know the things that we have happened there in these days? What things, he asked. ప్రభువునికి తెలియకుండానే అయ్యా ఇవన్నీ జరుగుతున్నాయి, మీకు తెలియదా? ప్రభు అక్కడ అంటున్నాడు 25వ వచనంలో, how foolish you are, how slow. 25వ వచనం చదవండి దయచేసి ఒకసారి.
అందుకైన
అందుకైన అక్కడ ఒక మాట అంటున్నాడు, అవివేకులారా,
ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ
ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ
నమ్మని మందమతులారా.
నమ్మని వారిలాగా అయిపోయి ఉన్నారు. ప్రవక్తలు చెప్పి ఉన్నారు. Do you not know what the prophets have said? ప్రవక్తలు చెప్పారు కదా, మీకు గుర్తింపు లేదా? ఈ శిష్యులందరూ కూడా ఎంతగానో నిరుత్సాహపడిపోయి ఉన్నారు. ఎందుకంటే శిష్యులకి నిరుత్సాహం కలిగి ఉందంటే, ఇంతకాలం యేసయ్య మాతో ఉన్నాడు, యేసు మరణించాడని ఒక నిరుత్సాహం అనేది వాళ్ళకి కలిగి ఉన్నది. <laughs> Did he mean that evil would always overcome good, that sin and death could not be defeated? ఈ యొక్క శిష్యులు they were inability to recognize him. వాడిని గ్రహించడానికి వాళ్ళు ఎంతగా వాళ్ళలో ఒక అసమర్థత అనేది ఏర్పడింది. ఏంటి అసమర్థత అంటే, యేసయ్య వాళ్ళతో ఉన్నాడనే విషయం వాళ్ళు మర్చిపోయారు గనక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు మనతో ఉన్నాడనే విషయం అనేక సార్లు మనం మర్చిపోతూ ఉంటాం. యేసయ్య పునరుద్ధానుడై ఉన్నాడు, ఆయన మనకు తోడై ఉన్నాడు, ఆయన మనకు కావలిగా ఉన్నాడు, ఆయన మనకి పునరుద్ధాన శక్తితో మనం కలిగి ఉన్నామని అనే విషయాలన్నీ మనం మర్చిపోతూ ఉన్నాం. మర్చిపోయి నిరుత్సాహంతో ఉంటాం. నిజంగా యేసు మనకు తోడుగా ఉన్నాడా? నిజంగా యేసు నాతో ఉన్నాడా? నిజంగా యేసు నాతో మాట్లాడగలడా? అనేక ప్రశ్నలు మనలో లేకపోలేదు. ఈ ఈస్టర్ దినాన మీ అందరికి కూడా నేను ఒక హెచ్చరిక అనేది ఇస్తున్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తు పునరుద్ధానుడై ఉన్నాడు, ఆయన మనకు తోడై ఉన్నాడు, ఆయనతో మనకు మాట్లాడే దేవుడిగా ఉన్నాడు, ఆయన మనల్ని వెంబడించే దేవుడిగా ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడిగా ఉన్నాడు. ఆ సిలువలో వెళ్ళటం వలన, పునరుద్ధానుడు అవటం వలన ఆయన మానవుడికి ఉన్న శాపం అనేది ఆయన తొలగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆయన పునరుద్ధానం గురించి గాస్పుల్స్ లో, సువార్తలు అనేక రీతిలుగా అనేక రకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క కోణములో రాయబట్టం అనేది మనం చూసాం. ఒక కోణములో అయితే ఆయన రాస్తూ ఉన్నారు, వీరందరూ కూడా సిలువ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చూసినప్పుడు మొట్టమొదటిగా యేసయ్యని ముట్టుకోవటానికి వెళితే యేసయ్య ఏమంటున్నాడంటే, నన్ను ముట్టుకోవద్దు అంటున్నాడు. ఎందుకయ్యా నిన్ను ముట్టుకోకూడదంటే, నేను ఇంకనూ తండ్రి దగ్గరికి వెళ్ళలేదు గనక. యేసయ్య పునరుద్ధానుడయ్యి ఉన్నప్పుడు ఆ యొక్క ప్రశస్తమైన రక్తం అనేది ఇంకను పరలోకములో చేరలేదు గనక తండ్రి దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. ఆయన బేషన్లో పట్టబడిన ఈ రక్తం అనేది తండ్రి సన్నిధానానికి తీసుకొని వెళ్ళి ఉన్నాడు.
ఇంకొక చిన్న నిర్వచనం అనేది నేను మీతో పంచుకుంటాను. ప్రభువైన యేసు క్రీస్తు మొట్టమొదటిగా ఆయన ముళ్ళ కిరీటము ధరించినప్పుడు దాన్ని మనం గమనించాల్సి, ఆ దినాల్లో అక్కడ ఉన్న ఆ ప్రదేశంలో ఉన్న ముళ్ళనే ఎట్లాంటి అంటే it was very poisonous. అది ఎంతగానో పాయిజన్తో కూడిన ముళ్ళుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా మానవుడు దేవుని సన్నిధానములో నుంచి పడిపోయినప్పుడు మానవుడిని దేవుడు ఆయన క్రింద నెట్టివేసినప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు కష్టార్జితంతో నువ్వు పైకొస్తావు, లేకపోతే నువ్వు కష్టపడి నువ్వు పని చేస్తావు. Thorns and thistles it shall bring forth. నువ్వు చేసినా కానీ ముళ్ళ గచ్చ పొదలతో అది నింపబడుతుందని ఆ శాపాన్ని ప్రభువైన యేసు క్రీస్తు సిలువలో తీసివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ముళ్ళ కిరీటము ధరించి ఆ యొక్క పునరుద్ధానం వలన మానవుడికి ఉన్న శాపాన్ని ప్రభువైన యేసు క్రీస్తు తొలగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభువైన యేసు క్రీస్తు ఆయన పునరుద్ధానుడైనప్పుడు, ఆయన వచ్చినప్పుడు అనేక మంది వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా ఈయనైనా యేసయ్య? యేసయ్య వాళ్ళతో పాటు 24 అధ్యాయం మొత్తం చదువుతూ ఉంటే చూస్తూ ఉన్నాం, యేసయ్య వాళ్ళతో పాటు కూర్చొని భోంచేసి, అయ్యా నువ్వు మాతో పాటు కూర్చొని భోంచేస్తూ ఉన్నావా? ఒక ఆత్మేమోనని భయపడిపోయారు వాళ్ళందరూ కూడా, భూతమేమో అని భయపడిపోయారు. ఆయన గాయములు చూపినప్పుడు వాళ్ళు నమ్మటం అనేది మొదలుపెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన విషయాలు ప్రభు మనతో అనేకమైన క్రియ కార్యములు మనతో జరిగిస్తూ ఉన్నా కానీ మనం అనేక సార్లు మనం మర్చిపోతూ ఉంటాం. నిజంగా ఇది ప్రభు వల్ల కలిగిద్దా? ప్రభు చేయగలడా నా జీవితంలో? యేసయ్య నా జీవితంలో ఈ క్రియ కార్యము చేయగలడా అని మనం అనేక సార్లు ప్రశ్నిస్తూ ఉంటాం. నిజంగానే ప్రభు చేయగలిగిన కార్యములు, గొప్ప క్రియలు కార్యములు ప్రభు మన జీవితంలో ఆయన చేయగలడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, పునరుద్ధాన దినమున ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. మన ప్రభు మనకు తోడై ఉన్నాడు. యేసయ్య మనకు తోడై ఉన్నాడు. ఆయన మనకు అండగా అయి ఉన్నాడు. ఈస్టర్ అనేది మళ్ళీ ఒకసారి మనకి జ్ఞాపకం చేసుకుంటుంది. ఎందుకంటే ఈస్టర్ మనం సెలబ్రేట్ చేస్తుంది ప్రాముఖ్యత ఏంటంటే యేసు మళ్ళీ తిరిగి లేచి ఉన్నాడు, ఆయన మనకు తోడై ఉన్నాడు అనే విషయం మనం మర్చిపోకూడదు. యేసు మనకి తోడుగా ఉన్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. 24వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 25 నుంచి 33 వచనాలు చదువుకుందాం. 24వ అధ్యాయంలోనే అందుకైనా అవివేకులారా,
అందుకైనా అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి
మందమతులారా, క్రీస్తు ఇలాగ శ్రమపడి
తన మహిమలో ప్రవేశించుట
తన మహిమలో ప్రవేశించుట
అగత్యము కదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని
మోషేయు లేఖనములన్నిటిలో
తాను గూర్చిన సమాచార భావం వారికి తెలిపెను.
తెలిపెను.
ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళినట్లు అగపడగా వారు సాయంకాలం కావచ్చినది, ప్రొద్దుగూకినది, మాతో కూడా ఉండమని చెప్పి
ఆ ఆ ఆ ఆ మాతో కూడా ఉండమని చెప్పి
ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
గనుక
ఆయన వారితో కూడా భోజనము కూర్చున్నప్పుడు
వారితో కూడా భోజనము చేసి ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి వారిని విరిచి ఏం చేసి ఉన్నాడు?
ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా.
ఆయన కిల్లకి పంచెపెట్టగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య పునరుద్ధారణ. వీళ్ళిద్దరు కూడా అడుగుతూ ఉన్నారు, యేసయ్య నువ్వు మాకు, యేసయ్య అని, అయ్యా మా తోడు రాయా, సాయంకాలం సమయం అయింది, మాతో పాటు కూర్చొని భోంచేద్దు అంటే యేసయ్య వారు ఎమ్మటి వెళ్ళారు. కూర్చొని భోజనాన్ని కూర్చొని రొట్టెని విరిచారు, సమృద్ధిగా విరిచారు. ఆ విరిచి వీళ్ళకి కూడా ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. Praise Lord, hallelujah. యేసయ్య పునరుద్ధానం గురించి ప్రవక్తలు మనం యెషయా గ్రంథంలో మనం 53లో మనం చూడొచ్చు, ద్వితీయోపదేశ కాండం 18 అధ్యాయంలో చూడొచ్చు. కీర్తనకారుడు కూడా 22వ వచనములో ఏమని చెప్తున్నాడు ఒక్కసారి చదువుకుందాం. కీర్తన భాగం 22వ కీర్తన భాగం మనం చదువుకుందాం ఒకసారి. చదువు నాయన, 1వ వచనం చదువు.
నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎలా విడనాడితివి?
నా దేవా, నా దేవా, నువ్వు ఎలా నన్ను విడనాడితివి, నన్ను రక్షింపక
నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు.
ఎలాగ దూరముగా ఉన్నావు?
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనంగా ఉండటం లేదు.
నా దేవా, పొగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనంగా ఉండటలేదు.
ఆయనను నాకు ఉత్తరమీయకున్నావు. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆశ్రయుడవై ఉన్నావు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి,
మా పితరులు నీ మీద నమ్మకం ఉంచి ఉన్నారు,
వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి.
వారిని రక్షించి. 14వ వచనములోకి రండి నాయన. 14వ వచనము.
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను,
నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను,
నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి.
నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నాయి.
నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరుగుచున్నది. నా బలము ఎండిపోయి చిల్ల పెంకుల వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
ఆమేన్.
నీవు
ప్రభు మన కొరకు ఏంటంటే ఒక నీటిగా ఆయన మన కొరకు ధారబోయబడి ఉన్నాడు. ఆయన ఎముకలు ఆ స్థానము తప్పిపోయి ఉన్నాయి. మైనం వల్లే ఆయన కరిగిపోయి ఉన్నాడు. ఈ కరిగిపోయిన యేసయ్య, నీ కొరకు నీటిగా పోయబడిన యేసయ్య, ఆయన ఈ దినాన నీ కొరకు ఆయన పునరుద్ధానుడిగా ఉన్నాడు. పునరుద్ధానుడిగా ఉండి ఆయన నిన్ను వెంబడిస్తూనే ఉన్నాడు. యేసు నీకు తోడుగా ఉంటూనే ఉన్నాడు. ఈ శిష్యులందరూ కూడా ఆయన మరణించగానే ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారు. వలలు వేసుకొని చేపలు పట్టేవారు చేపలు పట్టుకునే దారిలోను, ఎవరి పనులు అయ్యా ఈ నాయకుడి పని అయిపోయింది, ఎంతకాలం ఆయన వెంబడించాం, ఇంకా ఏమీ కాలేదు, ఇంకా వదిలేసేద్దాం అని వాళ్ళు అనుకున్నారు. కానీ ప్రభు మూడో దినాన లెగుస్తాడని ప్రవక్తలు చెప్పినట్టుగానే యేసయ్య వాళ్ళతో ఉండి వాళ్ళతో చెప్పినా కానీ వీళ్ళందరూ కూడా నమ్మలేకపోయారు. కానీ ప్రభు మూడో దినాన ఆయన పునరుద్ధానుడై మన కొరకు ఈ దినాన కొలసీలకు రాసిన పత్రిక ప్రకారముగా తండ్రి కుడిపాసాన మనం కూర్చొని ఉన్నాడు. అందుకనే ఆయన రాస్తూ ఉన్నాడు కొలసీల పత్రికలో, మనం పరసంబంధమైన విషయాలు, పైనున్న విషయాలే మనం వెతకాలి కానీ భూ సంబంధమైన విషయాలు మనం వెతకటం కాదు. యేసు మనకి తోడై ఉన్నాడు, ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు. యేసు ప్రభు ఆయన సజీవుడిగా ఈ దిన ఉన్నాడు. మత్తయి సువార్త 18 అధ్యాయం 20వ వచనములో మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 18:20, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో చదువు.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో అక్కడ ఆయన సన్నిధానము ఉన్నదని దేవుని వాక్యం ఇది నాన్న సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క పునరుద్ధాన దినం అనేది ఎప్పుడో మనం ఎంతో కాలం 2000 సంవత్సరాల క్రితం అని మనం అనుకుంటున్నాము. కానీ ఈ దినాన ప్రభువైన యేసు క్రీస్తు మన హృదయాల్లో పునరుద్ధానుడై ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామములో మనం కూడి ఉంటామో ఆయన సన్నిధానం అనేది అక్కడ ఉందని దేవుని వాక్యం అనేది మనకు సెలవిస్తూ ఉన్నది. ఈ సారాంశం మనకేంటంటే, మనం ఈ వాక్యాల ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే, యేసు మనకి తోడై ఉన్నాడు, యేసు మనకి అండగా ఉన్నాడు, యేసు మనకి నీడగా ఉన్నాడు. ఎల్లప్పుడూ కూడా యేసు మనకి వదిలి ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. ఆయన 24 లూకా సువార్త 24 అధ్యాయంలో మనం చూసినప్పుడు అనేకమైన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కూడా ఎంతో అనుమానంతో వారు పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ ఇద్దరు నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు, పట్టణంలోకి వెళుతూ ఉన్నారు. వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియలేదు. కానీ యేసు వాళ్ళకి తోడై ఉన్నారు. యేసు ఎలాగ వారికి తోడై ఉన్నారో ఈ దినము కూడా, ఈ పునరుద్ధాన దినం, ఈస్టర్ దినాన ప్రభు మనకి తోడై ఉన్నాడు. ఆయన మనల్ని వెంబడిస్తూ ఉన్నాడు. యేసు నిన్ను విడవడు, ఎడబాయడు, ఎల్లప్పుడూ కూడా నీకు తోడై ఉంటాడు. దేవుని వాక్యం మత్తయి సువార్తలో మనం చదివినట్లుగానే ఆయన ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ ఆయన సన్నిధానం ఉంటుందని దేవుని లేఖనం అనేది మనకు సెలవిస్తూ ఉన్నది. 24 అధ్యాయం లూకా సువార్త మొత్తం చదివినట్లయితే యేసయ్య ఇంకా సమాధిలో లేడు. Praise Lord, hallelujah.
హల్లెలూయా.
ఏ సమాధి గెలుచుకుంది ప్రభువైన యేసు క్రీస్తే.
ప్రభు అయిన యేసు క్రీస్తు సమాధిని గెలుచుకొని వీళ్ళు వెళ్ళి అక్కడ వెతుకుతూ ఉన్నారు. ఇద్దరు సహోదరులు వెళ్ళి వెతుకుతూ ఉన్నారు, యేసయ్య ఇక్కడ ఉన్నాడా, యేసు కనపడతాడా అని. అక్కడ వారికి ఏం కనపడలేదు, కానీ ఆ వస్త్రములు మాత్రమే వాళ్ళు చూశారు. ఎందుకంటే ఆయన చెప్పిన రీతిగా, ఆయన చెప్పిన ప్రకారముగా మూడో దినాన ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా నేను హెచ్చరించేది ఏంటంటే, యేసు సమాధిలో లేడు, యేసు పునరుద్ధానుడై ఉన్నాడు. ఇక జీవించేది పౌలు అన్నట్టుగా, ఇక జీవించేది నేను కాదు, నాలో క్రీస్తే జీవిస్తూ ఉన్నాడు. ఆయన నాలో నివసిస్తూ ఉన్నాడు, ఆయన నాలో ఉన్నాడు, యేసు నాలో ఉన్నాడు గనక నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఈ ఈస్టర్ దినాన మిమ్మల్ని అందరినీ కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. Celebrate Easter with goodness and gladness, thanking God. దేవునికి వందనాలు చెప్తూ యేసు పునరుద్ధానుడై ఉన్నాడు, యేసు పునరుద్ధానుడై ఉన్నాడు, యేసు పునరుద్ధానుడై ఉన్నాడని మనమందరం కూడా బిగ్గరంగా చెప్పగలం. ఎందుకంటే ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు గనక. ఏ మత గ్రంథము కూడా వారి యొక్క మత నాయకుడు ఆరు మృతుల్లో నుండి లేచినట్టు ఎక్కడా రాయబడలేదు. కానీ దేవుని వాక్యం బైబిల్లో మాత్రమే ప్రభు అయిన యేసు క్రీస్తు పునరుద్ధానుడై ఉన్నాడని రాయబడి ఉన్నది. అది ఎలాగ నువ్వు చెప్పగలుగుతున్నావని నువ్వు అడగచ్చు నన్ను. నేను అనుభవించాను గనక, నేను రుచి చూశాను గనక ఈ దినాన మీతో నేను చెప్పగలుగుతూ ఉన్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తు మన జీవితంలో ఈ దినాన, ఈస్టర్ పండుగ దినాన గొప్ప క్రియలు కార్యములు మనలో జరిగించును గాక. Praise the Lord. Thank you. మీరందరూ కూర్చొని ఈ వాక్యమును విన్నారు. ఈ వాక్యమును విన్నందుకు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ హృదయంలో ప్రభు పనిచేయును గాక. నేను చెప్పేది ఏంటంటే, చివరి మాటగా యేసు నీకు తోడుగా ఉన్నాడనే విషయం నువ్వు మర్చిపోకూడదు. ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు. ఎందుకు నువ్వు చింతిస్తున్నావు? ఎందుకు నువ్వు బాధపడుతూ ఉన్నావు? ఎందుకు నువ్వు అనేకమైన ఆలోచనలతో ఉన్నావు? ఒకటే జ్ఞాపకం చేసుకో, యేసు నీకు తోడై ఉన్నాడు, యేసు నీకు నీడగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆ ఇద్దరు కూడా కోరారు, అయ్యా చీకటి పడిపోయింది కదా, వచ్చి మాతో పాటు భోంచేయమంటే యేసు వారితో పాటు వెళ్ళి రొట్టె విరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. నీతో పాటు ఆయన వచ్చి ఎల్లప్పుడూ కూడా నివసిస్తూ ఆయన నీతో పాటు ఉండి నీకు అక్కర్లు తీర్చే దేవుడిగా, నిన్ను సంరక్షించే దేవుడిగా, మళ్ళీ తిరిగి తండ్రితో సంధి కలిపే దేవుడిగా, ఆయన మనకి వకీలుగా, న్యాయాధిపతిగా, న్యాయం as an advocate is there between the Father and the humanity. Thank God for this time. దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ఈ టీవీ ఛానల్ వారికి, వన్ ఛానల్ వారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. God bless you. ఒక చిన్న ప్రార్థన చేసి నేను ముగిస్తాను. కృపామయుడైన దేవా, కృప కలిగిన రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇంత గొప్ప ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లేఖనము, ఈ వాక్యముని ప్రభా నాయన కొద్దిసేపు మీతో ప్రజలతో పంచుకోవటానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టండి, ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, మీ కృపలో నిలబెట్టుకోమని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలిగా అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
మరొకసారి మీ అందరికి కూడా wishing you all a happy Easter. God bless you.